Good morning friends, Kibho గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. Trading ఎనిమిది గంటలకి ఆగిపోయిందని చెప్పా, ఆపుతామని చెప్పాను కదా. ఎనిమిది గంటలకు ఆపేసాం. ఇంక ఈ ట్రేడింగ్ పనికి ఆగిపోయినట్టే, ట్రైనింగ్ ఇది అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఐదు గంటలకి ఇదే రోజుని యథావిధిగా మన తాలూకా మన ఎక్స్చేంజ్లో రియల్ ట్రేడింగ్ క్యూసీసీ కాయిన్తో స్టార్ట్ అవుతుంది, ప్రారంభం అవుతుంది. ఇంతవరకు మనం స్కై అండ్ కాయిన్తో చేసాం ట్రైనింగ్ కోసం, అది అయిపోయింది. టీ ఐఎస్డిటీతో చేసాం, టెస్టింగ్ ఐఎస్డిటీతో. ఇవన్నీ మీకు జీరోస్ వచ్చేస్తాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు పూర్తిగా టెస్టింగ్ ట్రేడింగ్ అనేది ఆగిపోయింది. ఇక సాయంత్రం మన రియల్ రియల్ ట్రేడింగ్ స్టార్ట్ అవుతుంది, ట్రేడింగ్ స్టార్ట్ అవుతుంది. ఈరోజు అంటే నిన్న నిన్నటి నుంచి ఈ ఈ రోజు వరకు, అంటే ఇప్పటి వరకు ట్రేడింగ్ చేసిన వాళ్ళు టాప్ టెన్ లిస్ట్ తీసి వాళ్ళందరికీ గిఫ్ట్ ఇస్తానని చెప్పాను. అందరికీ ఒకే రకమైన గిఫ్ట్, అది విడివిడిగా కాదు. ఇప్పుడు మనం నెక్స్ట్ ఈ రోజు నుంచి ఏదైతే పెడుతున్నామో ఇది ఒక్కొక్కరికి అంటే ఒక్కొక్క గిఫ్ట్ ఒక రకంగా ఉంటుంది. కానీ ఇక్కడ పది ఒకే రకం గిఫ్ట్లు ఇస్తున్నాను. అది కూడా ప్రకటించేస్తాను, మీకు అది కూడా చూపిస్తాను. ఆ గిఫ్ట్లు కూడా మీరు ఎలిజిబుల్ అయిన వాళ్ళందరికీ ఆ గిఫ్ట్లు పొందొచ్చు. ఈ రోజు నుంచి మళ్ళీ మనం పదహారో తారీఖు మనం అనుకున్నాం, కొంచెం పెంచమని అడుగుతున్నారు. ఇరవై మూడో తారీఖు మే ఇరవై మూడు, మే కాదు డిసెంబర్ ఇరవై మూడు, డిసెంబర్ ఇరవై మూడు వరకు ట్రేడింగ్ చేసిన వాళ్ళది మనం ఆ హండ్రెడ్ గిఫ్ట్స్ ఏవైతే మనం పెట్టామో అవి మీకు మనం పొంద అవి తీసుకోవచ్చు. గెలుచుకున్న వాళ్ళందరికీ వచ్చేసాయి అవన్నీ. కారు, బైకు, ల్యాప్టాప్ ఇలాగ ఏదైతే పెట్టామో అవన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి నెక్స్ట్ ట్రేడింగ్ దానికి మీరు సిద్ధంగా అద్భుతంగా చేశారు. ఇక మీద కూడా అద్భుతంగా చేయండి.
రెండు వందల ఎనభై అంటే ఇరవై ఎనిమిది వేల రూపాయలకి మన కాయిన్ రేటు నిన్న రెండు గంటల పావు నుంచి ఇప్పుడు ఎనిమిది గంటల వరకు ఎనిమిది గంటల వరకు అంటే ఎయిటీన్ అవర్స్. ఈ ఎయిటీన్ అవర్స్లో మనం దీన్ని సెట్ చేసుకోవడం, మైనస్ ఏమైనా వస్తే చూడడం, ఇవన్నీ చేసుకొచ్చాం. సో రెండు వందల ఎనభై ఐఎస్డిటి అంటే ఇరవై ఎనిమిది వేలు. అంటే మనకి రెండు వందల ఎనభై ఐఎస్డిటి ఐఎస్డిటీస్ అంటే సుమారు మూడు వందల పద్నాలుగు డాలర్స్. మూడు వందల పద్నాలుగు డాలర్స్కి మూడు వందల పద్నాలుగు డాలర్స్కి మన కాయిన్ ట్రయల్ వెర్షన్లో వెళ్ళింది. అంటే చాలా మంచి రేటుకి. ట్రయల్ వెర్షన్లో నా రేట్ అంటే ఓన్గా మనం క్యాష్ పెట్టుకున్నప్పుడు మన ఆలోచన సరళి ఆ తీరుకి కంపెనీ స్పాన్సర్ చేసినటువంటి ట్రయల్ కోసం ఆలోచన సరళికి తేడా ఉంటుంది. మనం కొనేటప్పుడు ఎక్కువగా ఎక్కువ రే తక్కువ రేటు కొనడం, అమ్మేటప్పుడు ఎక్కువ రేటుకి అమ్మడం అనే ఆలోచనతో వెళ్తాం. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మన అభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు, ఒక్కొక్కరు కిందకే పెడుతుంటాను నేను చూస్తూ, మరొకరు ఎక్కువగా పెడుతూ ఉంటానని చూస్తారు, మరొకరు వాళ్ళకి నచ్చిన రేటుకి మధ్యలో పెడుతుంటారు. అంటే భిన్నాభిప్రాయాలు ఉంటాయి. ఇది వేరే కాదు, ఇంకోలా మనం ఆలోచించి వస్తుంది. భిన్న అభిప్రాయాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఓన్ క్యాష్తో ఈ వేళ వెళ్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా దాన్ని కాపాడుకుని ఆ డబ్బుని రూపాయికి రూపాయి పెంచుకుంటూ వెళ్ళే ఆ ధోరణితో వెళ్తారు కాబట్టి ఈరోజు ట్రేడింగ్ అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే రాత్రి నేను జూమ్లో పెట్టే చెప్పాను, అందరూ వినకపోవచ్చు, అది విని ఉండకపోవచ్చు కూడా అన్నది. అయితే విని ఉండకపోవచ్చు. విషయం ఏంటంటే అదేంటంటే అదేంటంటే మనం లిస్ట్ చేసినప్పుడు మనం పెట్టిన లిక్విడిటీ సెవెన్ క్రోర్స్, మనం పెట్టిన కాయిన్స్ ఈరోజు పెడుతున్న కాయిన్స్ ఫైవ్ హండ్రెడ్.
అయితే ఐదు వందలు అంటే పద్నాలుగు లక్ష నలభై వేల రూపాయలు ఒక కాయిన్ లిస్ట్ చేసినట్టు. మీకు నేను ఇస్తున్న సజెషన్ ఏంటంటే, ఇప్పుడున్న వాళ్ళు అధిక శాతం కొత్త వాళ్ళు, కిబోలో వాళ్ళు, క్యూ లైఫ్లో వాళ్ళు, వ్యాలెట్లకు వచ్చిన వాళ్ళు, కే వ్యాలెట్కి వచ్చిన వాళ్ళు, లేకపోతే మాల్దీవులకు వచ్చిన వాళ్ళు, రోబోట్కి వచ్చిన వాళ్ళు, ఎక్స్చేంజ్లకు వచ్చిన వాళ్ళు. వీళ్ళలో కిబో వాళ్ళు కొంతమంది ఉంటే కొత్త వాళ్ళు చాలామంది ఉంటారు. వీళ్ళందరూ కొత్త వాళ్ళే. ఒరిజినల్గా క్రిప్టో మీద ట్రేడింగ్ కెపాసిటీ, ట్రేడింగ్ అనాలిసిస్ తెలిసిన వాళ్ళు ఈ రోజు నుంచి కొంతమంది ఎంటర్ అవుతారు. ఈ రోజు మన తాలూకా కాయిన్ స్టార్ట్ అయిపోయిన తర్వాత దాని తాలూకా ఫెచ్చింగ్, రైజింగ్ సూపర్గా ఉంటుంది కాబట్టి రేపు నుంచి ఎంటర్ అవుతారు అంత. నేను మీకు చెప్పేది ఏంటంటే, ఆ తర్వాత మీరెవరు మన కాయిన్ని కొనడానికి కొంచెం ఎక్కువ డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడే కొనుక్కుంటే తక్కువ డబ్బులతో అయిపోద్ది. ఉదాహరణకి లక్ష నలభై వేలు ఉన్న కాయిన్ మీరు నలభై వేలు కొనుక్కున్నారు అనుకో, నలభై వేలు వరకు పెరుగుతుందాన్ని బట్టి కొన్నారు అనుకుందాం మనం ఉదాహరణకి, అంటే మీకు లక్ష రూపాయలు మిగిలినట్టు. అంటే ఇంకా రేటు లక్ష రూపాయలు ఉంది దానికి. మీరు లక్ష రూపాయలకి కొన్నారనుకోండి, అక్కడ దాకా కొనేసారనుకోండి, చిన్న చిన్న ముక్కలే కొనుక్కుంటారు కాబట్టి మీ అవకాశాన్ని బట్టి మీరు ఇన్వెస్ట్ చేసే దాన్ని బట్టి చిన్నవి కొనవచ్చు. అంటే మీకు నలభై వేలు ప్రాఫిట్లో ఉంటారు. ఒకవేళ మీరు లక్ష నలభై వేలకి కొన్నారనుకోండి, మనం ట్రేడింగ్ ఎంతకైతే స్టార్ట్ చేసాం అప్పుడు మొదలెట్టినట్టు అవుతుంది. అయితే ఇక్కడే ఒక చిన్న విషయం ఏంటంటే, మీరు లక్ష నలభై వేలకు కొన్నా అది ఇంకా లక్ష అరవై వేలు, లక్ష డెబ్బై వేలకు వెళ్ళిపోతుంటుంది. ఎందుకంటే మనం అమ్మిన కాయిన్స్ తాలూకా లిక్విడిటీ అంతా కూడాను అసలు లిక్విడిటీ లాక్లో కలిసిపోద్ది. అంటే ఏడు కోట్లలో ఈ ఐదు వందల కాయిన్స్ అమ్మిన వచ్చి అమ్మగా వచ్చిన డబ్బులు అందులోకి వెళ్ళిపోతాయి. అందులోకి వెళ్ళిపోయినప్పుడు దాని కాయిన్ మీరు లక్ష నలభైకి కొన్నారు, కానీ అంతకంటే ఎక్కువ ఉంటుంది అక్కడ. అంటే మనం పెట్టిన సెవెన్ డాలర్స్ నుంచి పదిహేను వందల డెబ్భై ఐదు డాలర్లు సుమారుగా మనం పెట్టాం. కానీ సెవెన్ డాలర్స్కే దాన్ని మనం మార్కెట్లో తీసుకొస్తున్నాం. కాబట్టి ఏ రేటుకైనా ముందుగా మీరు కొనుక్కోండి. లక్ష నలభై వేలు వరకు ఏడు డాలర్ నుంచి ఉన్నది మీరు కొనుక్కోండి. కొనుక్కుంటే ఖచ్చితంగా మీకు మంచి ఆదాయం వస్తుంది. అది ఆ తర్వాత నుంచి కొనేటప్పుడు ఇంత పెద్ద భారీ ప్రాఫిట్స్ రాకపోవచ్చు, రావచ్చు. మనం వెళ్తున్న విధానంలో మనం చేసే ప్రాజెక్టులో వచ్చేయచ్చు. కానీ ఈ అవకాశం మాత్రం ఇంక రాదు. అంటే తక్కువ డబ్బులు పెడితే.
ఈరోజు అంటే నిన్న నిన్నటి నుంచి ఈ ఈ రోజు వరకు అంటే ఇప్పటి వరకు ట్రేడింగ్ చేసిన వాళ్ళు టాప్ టెన్ లిస్ట్ తీసి వాళ్ళందరికీ గిఫ్ట్ ఇస్తానని చెప్పాను. అందరికీ ఒకే రకమైన గిఫ్ట్, అది విడివిడిగా కాదు. ఇప్పుడు మనం నెక్స్ట్ ఈ రోజు నుంచి ఏదైతే పెడుతున్నామో ఇది ఒక్కొక్కరికి అంటే ఒక్కొక్క గిఫ్ట్ ఒక రకంగా ఉంటుంది. కానీ ఇక్కడ పది ఒకే రకం గిఫ్ట్లు ఇస్తున్నాను. అది కూడా ప్రకటించేస్తాను, మీకు అది కూడా చూపిస్తాను. ఆ గిఫ్ట్లు కూడా మీరు ఎలిజిబుల్ అయిన వాళ్ళందరికీ ఆ గిఫ్ట్లు పొందొచ్చు. ఈ రోజు నుంచి మళ్ళీ మనం పదహారో తారీఖు మనం అనుకున్నాం, కొంచెం పెంచమని అడుగుతున్నారు. ఇరవై మూడో తారీఖు మే ఇరవై మూడు, మే కాదు డిసెంబర్ ఇరవై మూడు, డిసెంబర్ ఇరవై మూడు వరకు ట్రేడింగ్ చేసిన వాళ్ళది మనం ఆ హండ్రెడ్ గిఫ్ట్స్ ఏవైతే మనం పెట్టామో అవి మీకు మనం పొంద అవి తీసుకోవచ్చు. గెలుచుకున్న వాళ్ళందరికీ వచ్చేసాయి అవన్నీ. కారు, బైకు, ల్యాప్టాప్ ఇలాగ ఏదైతే పెట్టామో అవన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి నెక్స్ట్ ట్రేడింగ్ దానికి మీరు సిద్ధంగా అద్భుతంగా చేశారు. ఇక మీద కూడా అద్భుతంగా చేయండి. రెండు వందల ఎనభై అంటే ఇరవై ఎనిమిది వేల రూపాయలకి మన కాయిన్ రేటు నిన్న రెండు గంటల పావు నుంచి ఇప్పుడు ఎనిమిది గంటల వరకు, ఎనిమిది గంటల వరకు అంటే ఎయిటీన్ అవర్స్. ఈ ఎయిటీన్ అవర్స్లో మనం దీన్ని సెట్ చేసుకోవడం, మైనస్ ఏమైనా వస్తే చూడడం, ఇవన్నీ చేసుకొచ్చాం. సో రెండు వందల ఎనభై ఐఎస్డిటి అంటే ఇరవై ఎనిమిది వేలు అంటే మనకి.